Hello friends, welcome back to our channel. Operation సింధూర్లో తాము ఘోరంగా దెబ్బతిన్నామని పాక్ ప్రధాని అంగీకరించారు. కోలుకోలేని విధంగా భారత్ తమను దెబ్బ కొట్టిందని చెప్పుకొచ్చారు. తాము భారత్ పైన దాడికి సిద్ధమవుతున్న సమయంలోనే బ్రహ్మోస్ క్షిపణులతో విరుచుకుపడిందని అంగీకరించారు. భారత్ దాడిలో తమ వైమానిక స్థావరాలు నష్టపోయామని వెల్లడించారు. శాంతి చర్చలకు ముందుకు రావాలని భారత్ను అభ్యర్థించారు. ఇప్పుడు పాక్ ప్రధాని చేసిన వ్యాఖ్యలతో బ్రహ్మోస్ దెబ్బకు పాక్ ఏ విధంగా నష్టపోయిందో ప్రపంచ దేశాలకు అర్థమవుతోంది. ఆపరేషన్ సింధూర్ సమయంలో భారత్పై దాడికి సిద్ధమయ్యామని పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ వెల్లడించారు. ఇందుకోసం తొమ్మిదో తేదీ రాత్రే వ్యూహ రచన చేశామని వివరించారు. అయితే తమ కంటే ముందే భారత క్షిపణులతో విరుచుకుపడిందని చెప్పారు. బ్రహ్మోస్ ధాటికి తమ వైమానిక స్థావరాలు ధ్వంసమయ్యాయని తొలిసారి అంగీకరించారు. టర్కీ, అజర్బైజాన్ మధ్య అజర్బైజాన్ వేదికగా జరిగిన త్రైపాక్షిక సదస్సులో షరీఫ్ ఈ వ్యాఖ్యలు చేశారు. మే పదిన తెల్లవారుజామున భారత్పై తాము దాడి చేద్దామని అనుకున్నామని, ఆలోపే భారత్ దాడి చేసిందని తెలిపారు. భారత్ చేస్తున్న దాడులకు బదులు చెప్పాలని మే తొమ్మిదవ తేదీ రాత్రి మేము నిర్ణయించుకున్నాం. పదవ తేదీ ఉదయం ప్రార్థనల అనంతరం నాలుగున్నర గంటలకు దాడి చేసి శత్రువుకు పాఠం చెప్పాలని అనుకున్నాం. కానీ దానికంటే ముందే మా సైన్యం ఊహించని విధంగా భారత్ మరోసారి దాడి చేసిందని వివరించారు. రావల్పిండి విమానాశ్రయం సహా అనేక కీలక ప్రాంతాలపై బ్రహ్మోస్ క్షిపణులు ప్రయోగించిందని షెహబాజ్ షరీఫ్ పేర్కొన్నారు. తమ ఫీల్డ్ మార్షల్ ఆసిమ్ మునీర్ తనకు ముందుగానే చెప్పారని షరీఫ్ వివరించారు. ఇక ఇరు దేశాల మధ్య దీర్ఘకాలిక సమస్యలైన కశ్మీర్, నీటి వాటాలు, ఉగ్రవాదం అంశాలపై కూర్చొని మాట్లాడుకుందామని పాక్ ప్రధాని మరోమారు భారత్ను కోరారు. శాంతి కోసం ఇరు దేశాలు మాట్లాడుకోవాలని, సమస్యలను సామరస్యంగా పరిష్కరించుకుందామని ప్రతిపాదించారు. ఇదిలా ఉంటే ఆపరేషన్ సింధూర్ విజయవంతంగా చేపట్టిన క్రమంలో దేశ రక్షణ వ్యవస్థలపై ప్రధాని నరేంద్ర మోదీ కీలక ప్రకటన చేశారు. దేశం రక్షణ ఉత్పత్తుల్లో స్వయం సమృద్ధి సాధించాలని, మేక్ ఇన్ ఇండియాను మరింత ప్రోత్సహించాలన్నారు. విదేశాలకు ఎగుమతి చేసే స్థాయికి భారత్ చేరుకుందన్నారు. దేశంలో రక్షణ ఉత్పత్తుల తయారీని భారీగా పెంచుతున్నట్లు సూత్రప్రాయంగా తెలిపారు. అలాగే భారత మిస్సైల్ను అడ్డుకోవడంలో పాకిస్తాన్ వద్ద ఉన్న చైనా రక్షణ సామగ్రి మిసైల్ను అడ్డుకోవడంలో పాకిస్తాన్ వద్ద ఉన్న చైనా రక్షణ సామాగ్రి విఫలమైనట్లు వార్తలు వచ్చాయి. భారత్ ముందు చైనా ఉత్పత్తులు తేలిపోయాయని విమర్శలు ఎదురయ్యాయి. ఈ ప్రభావం చైనా రక్షణ రంగంలోని కంపెనీలపై కనిపిస్తోంది. చైనా డిఫెన్స్ స్టాక్స్ కుప్పకూలిపోతున్నాయి. డ్రాగన్ దేశ రక్షణ రంగంలోని అతిపెద్ద కంపెనీల్లో ఒకటైన ఏవిఐసి చెంగ్డు ఎయిర్ క్రాఫ్ట్ షేర్ భారీగా పడిపోయింది. ఏకంగా ఎనిమిది శాతం మేర నష్టపోయింది. గత నాలుగు సెషన్లలో చూసుకుంటే మూడు ట్రేడింగ్ సెషన్లలో భారీగా పడిపోయింది. ఉగ్రవాదంపై ఉక్కుపాదం మోపుతామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రకటన చేసిన తర్వాత జే టెన్ ఎయిర్ క్రాఫ్ట్స్ తయారీ కంపెనీ అయిన ఏవిఐసి షేర్లు భారీగా పడిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.